కావాలని మీ కలను నెరవేర్చుకోండి సంప్రదించండి హెగ్ డే ఫెటిలిటీ హైదరాబాద్ తెలంగాణ నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐటీ మీడియా నేను మీ ఝాన్సీ మన శరీరం ఆరోగ్యంగా ఉండాలి అంటే అన్ని విటమిన్స్ కావాలి అన్ని పోషక విలువలతో కూడిన ఆహారాన్ని మనం తీసుకోవాలని చెప్తూ ఉంటారు మరి ముఖ్యంగా విటమిన్ డి విటమిన్ బిట్వెల్వ్ ఈ రెండిటి లోపాల వల్ల చాలా ఆరోగ్య సమస్యలు అయితే ఎదుర్కొంటూ ఉంటారు ఈరోజు విటమిన్ బి ట్వెల్వ్ గురించి మనం తెలుసుకుందాము జనరల్గా మీట్లోనే విటమిన్ బిట్వెల్వ్ ఎక్కువగా ఉంటుంది వెజిటేరియన్ కంటెంట్లో చాలా తక్కువగా ఉంటుంది అంటారు మరిది అపోహ అసలు విటమిన్ ట్వెల్వ్ లోపం వల్ల మన శరీరంలో జరిగే మార్పులు ఏంటో ఈరోజు తెలుసుకుందాం ప్రస్తుతం మనం ఆయుర్వేద వైద్యంలో అపార అనుభవం ఉన్న డాక్టర్ బాలకిషన్ గారి దగ్గర ఉన్నాము వారితో మాట్లాడి విటమిన్ బి ట్వెల్వ్కి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకుందాం నమస్తే అండి ఎలా ఉన్నారు సార్ బాగున్నాను సార్ సార్ అన్ని విటమిన్స్ తో పాటుగా విటమిన్ ట్వెల్వ్ అనేది మన శరీరానికి చాలా అవసరం అని చెప్తూ ఉంటారు అండ్ అలాగే విటమిన్ ట్వెల్వ్ లోపంతో కొన్ని లక్షల మంది హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నారు మరి అసలు ఈ విటమిన్ ట్వెల్వ్ ప్రాముఖ్యత మన శరీరానికి ఏంటి అది లోపిస్తే వచ్చే వ్యాధులు కానీ లేకపోతే ఇబ్బందులు ఎలా ఉంటాయి చాలా మంచి అంశాన్ని తీసుకున్నాం బీట్వెల్వ్ బీవన్ బి సిక్స్ బీ ట్వెల్వ్ అంటాము బీట్వెల్వ్ కూడా ఉంటుంది ఇక్కడ బీట్వెల్ బీ విటామిన్ బిట్వెల్వ్ అనేది ఏదైతే ఉందో అది శరీరానికి అత్యంత దోహదకారిగా పనిచేస్తుంది ఆరోగ్యంగా ఉండడానికి చాలా దోహదపడుతుంది ఒకవేళ ఈ బీట్వెల్వ్ అనేటటువంటి విటామిన్ లోపిస్తే సరిపడేంత లేనట్లయితే అనేటటువంటి జబ్బు వస్తుంది బెర్రీ బెర్రి బెరీ బెర్రీ సార్ దీని వల్ల వస్తుంటాయి అంటే కంటికి సంబంధించిన లక్షణాలు ఇలా ఓకే చూస్తుంటావుసార్ ఎక్కువ సేపు కళ్ళు ఇలా ఎక్కువ ఆర్పేస్తూ కళ్ళు ఓకే ఇంకా ఈ విధంగా జబ్బులు వచ్చే అవకాశం ఉంది అలాగే కొన్ని రకాల స్కిన్ డిజార్డర్స్ కూడా రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అత్యంత త్వరగా అలసిపోవడం అలాగే దాంతో పాటుగా రోగ నిరోధక శక్తి కోల్పోవడం సంభవిస్తుంది అంటే నర్వ్స్ మీద పనిచేస్తుందా ఎక్కువ నర్వ్స్ వీక్నెస్ కండరాలపైన ముఖ్యంగా కండరాల పైన ఏదైతే కండరాలు ఉంటాయి కండరాల పైన పనిచేస్తుంది అవన్నీ బాగా వీక్ అవుతుంటాయి బాగా వీక్ కనుక సరిపడేటటువంటి శక్తిని కోల్పోతుంటుంది శరీరం అందుకే మనకి ఏ చిన్న జబ్బు వచ్చినా ఎలాంటి జబ్బులు చేసినా మామూలు మెడిసిన్స్తో పాటు బీ కాంప్లెక్స్ డ్రగ్ ఇస్తూ ఉంటారు ఇఫ్ ఇట్ ఈస్ ఎగ్జాంపుల్ జ్వరం వచ్చింది అని హాస్పిటల్కి వెళ్తూ ఉంటాం జ్వరం గోలీలతో పాటు మాత్రలతో పాటుగా బి కాంప్లెక్స్ మెడిసిన్ ఇస్తూ ఉంటారు బి కాంప్లెక్స్ మెడిసిన్లో కాంప్లెక్స్ ఆఫ్ మెడిసిన్ ఉంటుంది తప్పకుండా సో అలా ఉన్న మెడిసిన్ ఇస్తూ ఉంటారు కారణం ఏంటి అంటే కాంప్లెక్స్ ఆఫ్ విటామిన్స్ సమకూరాలి శరీరానికి అని శరీరంలో లేవు కనుక పైనుంచి ఆర్టిఫిషియల్ గా ఇస్తున్నారు మందు రూపంలో అదనమాట అక్కడ జరుగుతుంది కాబట్టి మరి ఎందుకు లోపం వల్ల ఏం జరుగుతుంది ఇలాంటి నష్టం జరుగుతుంది కనుక ఆ నష్టాన్ని పూడ్చుకోవడానికి ఆర్టిఫిషియల్ మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది బయట నుంచి అది అనమాట ఇంకా మన దగ్గర తక్కువ ఈ విందు ఫారిన్ కంట్రీస్లో కంపల్సరీ వాయిల్స్ ఉంటాయి విటామిన్ బి అని వాయిల్స్ ఉంటాయి లిక్విడ్స్ ఎవ్రీ మంత్లీ వన్స్ లేదా ట్వైస్ వల్ల ఎక్కువ ఉంటుంది ఆ ప్రకారంగా తప్పకుండా విటామిన్ లిక్విడ్ తీసుకోవాల్సిందే మన ఇండియన్స్ ఒకవేళ వెళ్ళి అక్కడ ఉన్నట్టయితే సో మెనీ పీపుల్స్ నేను చూస్తున్నాను ఇక్కడ ఫార్నర్స్ని అందువల్ల అలా ఉంటుంది మనకి ఇక్కడ లేదు కానీ అక్కడ ఉంటుంది ఇంటర్నల్ మెడిసిన్ ఉంటుంది అది లిక్విడ్లా మనం టానిక్ ఇక్కడ కూడా బి బీ కాంప్లెక్స్ సిరప్స్ ఉంటాయి అలాగే యాంపిల్స్ టెన్ ఎంఎల్ ఫిఫ్టీన్ ఎంఎల్ ట్వంటీ ఎంఎల్ యాంప్స్ లిక్విడ్స్ ఉంటాయి బి కాంప్లెక్స్ లిక్విడ్స్ లిక్విడ్ ఎవ్రీ డే ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ అలా తాగుతూ ఉంటారు తప్పనిసరి అలా అయితేనే అక్కడ మామూలుగా జీవించడానికి అనువుగా ఉంటాం లేదంటే అదర్వైజ్ సో మెనీస్టెడ్ అక్కడ పరిస్థితులకి తప్పకుండా అవసరం మరి ఫుడ్ ద్వారా లేకపోతే ఇంకేదైనా మెడికేషన్ ద్వారా ఈ విటమిన్ లోపాన్ని మనం ఫస్ట్ ఫుడ్ ద్వారా తీసుకోవడం ఎంతైనా మంచిది ఆహారంతో అసలు విటామిన్ ట్వెల్వ్ కాంప్లెక్స్ ఆఫ్ విటామిన్స్ లోపం ఎందుకు జరుగుతుంది అనేది తెలుసుకోవాలి సరే లోపం జరుగుతుంది అనుకున్నాం దానివల్ల లక్షణాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నాం మరి అసలు విటామిన్ బి ట్వెల్వ్ కాంప్లెక్స్ ఆఫ్ బి బి కాంప్లెక్స్ లోపం ఎందుకు జరుగుతుంది అనేది కూడా గమనించాలి ఎందుకు జరుగుతుంది మనం నిత్యం తీసుకునేటటువంటి ఆహార అలవాట్లు జీవించే జీవన విధానం ఈ రెండు కూడా పూర్తిగా మల్టీ విటామిన్స్ విటామిన్స్ లోపాన్ని కలగజేస్తున్నాయి ఇప్పుడున్నటువంటి ఫాస్ట్ సెంటర్ ఫాస్ట్ లైఫ్ లీడ్ చేయడంలో ఫాస్ట్గా సరైనటువంటి ఆహారాన్ని తీసుకోలేకపోతున్నాము పోషక విలువలు కలిగినటువంటి ఆహారాన్ని అసలే తీసుకోవడం లేదు ఏ మనిషి కూడా పాలు తాగడం లేదు అది జగమెరిగిన సత్యం నూటికి తొంభై ఐదు శాతం పీపుల్స్ పాలు ఎవరు తాగట్లేదు ఐదు శాతం ఎక్కడో అక్కడ ఇన్ఫాంట్స్ అలా ఎక్కడో ఓల్డ్ ఏజెస్ వాళ్ళు పాలు తాగుతున్నారు అంతే తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా ఎక్కడ వన్ కప్ మిల్క్ తాగడం లేదు ఖచ్చితంగా చెప్పొచ్చు మరి పాలు తాగుతా తాగండి అని ఇక్కడ ము ముఖ్యం ఏం కనిపిస్తుంది పాలు తాగాలి అని ఇంపార్టెన్స్ కనపడుతుంది ఇప్పుడు చెప్పింది నాకు ఏంటంటే పాలు తాగడం వల్ల చాలా రకాల మినరల్స్ చాలా రకాల పోషక విలువలు శరీరానికి అందుతాయి ఉదయం ఒక పాలు సాయంత్రం ఒక పాలు తాసుకోండి అని చెప్తారు ఏ డాక్టర్ అయినా కూడా ఏ జబ్బు వచ్చినా కూడా పళ్ళు పాలు గ్రుడ్లు తీసుకోండి అని చెప్తారు ప్రాథమ ప్రాథమికంగా ఎలాంటి ఆహారం తీసుకోవాలి అని కానీ ఆ మూడు ఫస్ట్ లైన్లో చెప్తారు పాలు పళ్ళు గ్రుడ్లు అంతే ప్రాథమికంగా చెప్పాల్సిన అయ్యే చెప్తారు అంటే వాటి వల్ల అంత శక్తిని తీసుకుంటుంది శరీరం అంత శక్తి ఎనర్జీ విల్ బి గెయిన్ టు అవర్ బాడీ అంటే అవన్నీ కూడా మానేస్తున్నాం పాలు అనేది లేవు లైఫ్లో అలాగే ఇందు పళ్ళు కొంతవరకు తీసుకుంటున్నాం పర్వాలేదు ఇకపోతే రూడ్లు అప్పుడు తీసుకుంటున్నాం అది కాకుండా దానికి బదులుగా వేరే ఆహారం తీసుకుంటున్నాం ఏంటి ప్యాకేజ్ డైట్ టోటల్గా ప్యాక్ ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకుంటున్నాం బ్రేక్ఫాస్ట్ నుంచి మొదలుకొని నైట్ డిన్నర్ వరకు ప్రతి ఆహారం ప్యాక్ చేయబడినటువంటి ఆహారం నిల్వ చేయబడినటువంటి ఆహారాన్ని తీసుకుంటుండు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ పీపుల్స్ అలాగే తీసుకుంటున్నారు ఖచ్చితంగా చెప్పవచ్చు రేపటి బ్రేక్ఫాస్ట్ లేట్ అవుతుందని ఈరోజు నైటే బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ పెట్టడం మన వాళ్ళు నిద్ర లేవక ముందే బ్రేక్ఫాస్ట్ పడు కొరియర్ బాయ్ వచ్చి బెల్ నొక్కితే లేచి బ్రేక్ఫాస్ట్ చేయడం ఆ విధంగా టైం సెట్ చేసుకొని పెట్టుకుంటున్నారు అంటే ఏంటి అంటే ఇక్కడ సమయం లేదు అని చెప్పడం సమయం ఎందుకు లేదు ఎప్పుడు అదే ఇరవై నాలుగు గంటలు ఉంది కాబట్టి అడ్జస్ట్మెంట్ ఇస్ వెరీ ప్రాబ్లం టైం సమయానికి మనం సెట్ చేసుకోవాలి తప్పితే టైం లేకుండా ఎక్కడికి పోదు ఎప్పుడొకేలా ఉంటుంది కాబట్టి దీన్ని ఆహారం ఏ విధంగా తీసుకోవడం వల్ల మనకున్నటువంటి పోషక విలువలు పూర్తిగా నశించిపోతున్నాయి ప్యాకేజ్డ్ ఆహారం ప్యాకేజ్డ్ వాటర్ అలాగే ఇలాంటివి తీసుకోవడం వల్ల అలాగే సాఫ్ట్ డ్రింక్స్ శీతల పానీయాలన్నీ కూడా ఎలాంటి శీతల పానీయం తీసుకున్నప్పటికీ కూడా శరీరంలో ఉన్న ఆరోగ్యకరమైన సెల్స్ అన్నింటినీ చంపేస్తుంది నాట్ ఓన్లీ బీ కాంప్లెక్స్ ఈవెన్ వేరే ఆరోగ్యకరమైన సెల్స్ని కూడా చంపేస్తుంది సో దానివల్ల కూడా అత్యంత ప్రమాదకారి ఓకే అలాగే బేకరీ ఐటమ్స్ జంక్ ఫుడ్స్ ఇవన్నీ కూడా మన శరీరంలో ఉన్నటువంటి మల్టీ విటామిన్స్ని ని బి సిక్స్ బి ని చంపేస్తున్నాయి పెరగకుండా చేస్తున్నాయి అని చెప్పచ్చు ఓకే మరి ఎలాంటి మెడికేషన్ ఉంది ఆల్టర్నేటివ్స్ ఏం తీసుకోవాలి మరి ఆయుర్వేదం లేవని టాబ్లెట్స్ మనం ఇక్కడ తీసుకోవాల్సిన ఆహారం చూసుకోవాలి తీసుకోకూడని చెప్పేసుకున్నాం తీసుకునేది చూడాలి ఎక్కువ పొట్టు ఉన్నటువంటి ధాన్యం గోధుమలు ఉంటాయి ఈ రోజు ఏం చేస్తున్నా ప్యాకెట్ తెచ్చేసి తీసేసుకుంటాం దానిలో ఏంటి అసలు పొట్టు ఏమి ఉండదు తర్వాత పైగా ప్యూర్ గోధుమ పిండి దొరకడం లేదు గోధుమలలో తప్పనిసరిగా మైదా పిండి దొరుకుతుంది కలిసి ఉంటుంది కలిసి ఉంటుంది ఇట్ మీన్స్ ప్యూర్గా గోధుమ పిండి దొరకట్లేదు ప్యూర్గా పిండి దొరకట్లేదు ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ అనమాట పొట్టు ఉన్నటువంటి ధాన్యం తీసుకున్నట్లయితే బీటులు సమానంగా ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది శరీరంలో గోధుమలు బియ్యం బియ్యానికి కూడా పొట్టు ఉంటుంది అందువల్ల ఇక కూరగాయలలో వస్తే బీరకాయలు సొరకాయలు వంకాయలు ఇలా వగైరా అన్ని రకాల కూరగాయలలోనూ పీచు పదార్థం పొట్టు ఉంటుంది ముఖ్యంగా బీరకాయలలో ఉంటుంది మునక్కాడలలో ఉంటుంది సుబరకాయలలో ఉంటుంది ఇలా ప్రతిదాన్లలో బంగాళదుంపలలో కూడా ఉంటుంది బంగాళదుంపలు ఏం చేస్తున్నాం చెక్కు తీసేసి తింటున్నాం యాక్చువల్గా చెక్కుతో పాటు తినాలి పైన కడిగేసి నీట్గా మట్టి లేకుండా నానబెట్టేసి బాగా కడిగేసి పొట్టుతో పాటే తినేసేయాలి యాక్చువల్లీ అలా కాకుండా పొట్టు తీసేస్తున్నా పొట్టులోనే అవసరం ఉన్నటువంటి మినరల్స్ అవసరం ఉన్నటువంటి విటామిన్స్ వెళ్ళిపోతున్నాయి లోపల పనికిరాని చెత్త మనం తింటున్నాం అవునా అలా కూరగాయలు అన్నీ కూడా అన్నిట్లలోనూ కూడా మల్టీ విటామిన్ ఉంది విటామిన్ బీట్ వాటి వల్ల అందుతుంది పొట్టు ధాన్యాలు జొన్నలు అవ్వచ్చు గోధుమలు అవ్వచ్చు సజ్జలు అవ్వచ్చు రాగులు అవ్వచ్చు ఇలా వా ప్రతి దానిలోనూ బీట్ వాళ్ళు ఉంది పొట్టు ధాన్యం తీసుకోవడంలో కూరగాయలలో కూడా గోరు చిక్కుడి బీరకాయలు సోరకాయలు బంగాళదుంపలు వంకాయలు గోంగూర ఇలా అన్ని తీసుకోవాలి అన్ని సమానంగా తీసుకుంటూ ఉంటే తప్పనిసరిగా మనకు సరిపడేటటువంటి పోషకాలలో ఎలాంగ్ విద బీట్వల్ అందే అవకాశం ఉంది ఓకే సార్ మన ఆయుర్వేదంలో సరి కి ట్వెల్వ్ లోపాన్ని భర్తించే మెడిసిన్ ఏదైనా ఉందా ఎస్ ఉంది ఆయర్ఫ్లెక్స్ సిరప్ అని హైక్స్ క్యాప్సిల్స్ అని దొరుకుతుంటాయి అవి ఉదయం సాయంత్రం వేసుకున్నట్లయితే తప్పకుండా ఈ మల్టీ విటామిన్ లోపాన్ని అంటే బీట్వెల్ లోపాన్ని అధిగమించే అవకాశం ఉంది పైన చెప్పినటువంటి ఆహార పద్ధతులు ఇతరత్ర సమయాలు ఇవన్నీ పాటిస్తూ మెడిసిన్స్ పాల్ లోపాన్ని అధిగమించవచ్చు ఓకే సో ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తే మనకి బీట్వెల్ మాత్రమే కాదు మల్టీ విటమిన్ లోపాలు ఏవైతే వస్తాయో విటమిన్స్ వల్ల అన్నిటిని కూడా మనం అధిగమించవచ్చు థ్యాంక్ యూ సో మచ్ సార్